అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కథలో రాజకుమారి (part 6) ఏం జరిగిందో చూద్దాం. రచయిత సత్యపవన్ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. అలా పల్లవి పవన్ని చీకొట్టి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే చెరగని చిరునవ్వుతో కూర్చున్న పవన్, ఆ లవ్ లెటర్ సంగతి అసలే మీ ఫ్రెండ్ రమ్యకి తెలిసి ఆ లెటర్ గురించి నన్ను అడగమంది. కానీ అప్పుడు కనుక నేను తన మాటలు పెడిచెవిన పెట్టుంటే తను మన ఇంట్లోనో లేక బయట ఎవరికో చెప్పేది. అసలే పల్లెటూరు కదా, నువ్వే అల్లరయ్యేదానివి. అప్పట్లో నేను ఇష్టపడకపోయినా మనిద్దరి మధ్య బంధం కన్నా దూరమనేదే ఎక్కువగా ఆధిపత్యం వహిస్తున్న మా మేనమామ కూతురనో లేక నాతోనే చిన్ననాటి నుండి పెరిగావనో ఇంకెందుకనో మరి నువ్వలా అల్లరవడం నా మనసుకి ఇష్టం లేదు. అందుకే ఆ విషయంలో నన్ను నువ్వు తప్పుగా అనుకుంటావని తెలిసి కూడా అందులో జోక్యం చేసుకోక తప్పలేదు అని నీకెలా చెప్పను. స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్ వల్ల నాకు ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఆ చాటింగ్ విషయానికి వస్తే వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు. వాడు ప్రేమ అనే పేరుతో ఆడపిల్లల మనసుల్ని వంచించే రకం. బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం వాడికి అలవాటు. అలా నాకు తెలిసి చాలామంది జీవితాలను నాశనం చేశాడు. కానీ ఎంతైనా ఆడపిల్లలు కదా, బయటపడలేక సైలెంట్గా ఉండిపోయారు వాళ్ళు. కారణం ఇంటి పరువు మంట కలిసిపోయి వాళ్ళ మీదే ఆశలు పెట్టుకున్న వాళ్ళ కన్న వాళ్ళు ఏమైపోతారనే భయం. అప్పటికే వాడికి ఒక అమ్మాయితో ఎఫైర్ ఉన్నట్టు వాడే నీకు చెప్పినా అది నీకు అర్థం కాలేదు. పైగా దాంతో నీ దగ్గర ఒకింత సానుభూతిని కూడా పొందాడు. ఇంత పచ్చిగా ఈ పచ్చి నిజాలన్నీ నాకు నీతో చెప్పడం ఇష్టం లేక సున్నితంగా చెప్తూ ఆ కొందరి ఆడపిల్లల్లో నువ్వు కూడా ఒకదానివి అవకూడదని వాడి నుండి నిన్ను దూరం చేసే ప్రయత్నం చేశాను. కానీ అవన్నీ నీ దృష్టిలో అనుమానాలయ్యాయి. అవి నీకనిపించినట్టు నీ మీద నే పెంచుకున్న అనుమానాలు కాదు. మావయ్య స్థానంలో ఉండి నేను నీపై తీసుకున్న జాగ్రత్తలని నీకెలా చెప్పను. నువ్విన్ని చేస్తూ కూడా పైగా నాదే అంతా తప్పన్నట్టు అనుమానం అనుమానమంటూ నిన్ను అంతగా ప్రేమించిన నా మనసుని గాయపరుస్తున్న నిన్ను తెలిసో తెలియకో తప్పులు చేస్తున్నావని హెచ్చరించానే తప్ప తప్పుడు పనులు చేస్తున్నావంటూ తప్పుపట్టలేదు. అమ్మ కోసమో నాన్న కోసమో లేక మావయ్య కోసమో నే నిన్ను కోరి ఉంటే నువ్వు అనుకున్నట్టుగానే ఆ అనుమానాలే నిజం చేస్తూ ఎప్పుడో నీ గురించి ఇంట్లో చెప్పి వాళ్ళ మనసు మార్చేవాడిని. లేదంటే ఇదంతా ఇంట్లో చెప్పేస్తానని నిన్ను బెదిరించి నిన్ను నీ శరీరాన్ని లొంగదీసుకునేవాడిని.
కానీ నిర్మలమైన నా మనసు స్వచ్ఛమైన ప్రేమతో అమాయకమైన నీ మనసునే కోరుకున్నది. నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నిన్నే ప్రేమిస్తున్నాను అని అంటున్నది కూడా ఆ అమాయకత్వపు మనసునే కానీ నీ దేహాన్ని కాదని నీకెలా చెప్పను? నిన్ను బాగా అర్థం చేసుకున్నాడని, అందుకే అతనినే ఇష్టపడుతున్నానంటూ నువ్వు పరిచయం చేసిన మీ బావరవి ఎప్పుడైతే నువ్వు నన్ను కాదన్నావో మీ అమ్మకి ఇష్టం కాబట్టి నువ్వు కూడా తననే ఇష్టపడుతున్నావేమోనని అతని గురించి కూడా ఓ చిన్న ఎంక్వైరీ చేస్తే అందులో అతని గురించి తెలిసిన విషయం అప్పటికే తనకి కొంతమంది అమ్మాయిలతో అఫైర్ ఉన్నాయని, బహుశా ఆ కారణంతోనే నువ్వు చెప్పినవన్నీ పట్టించుకోకపోవచ్చు. కానీ నాకున్నది నువ్వొక్కదానివే కదా, అందుకే కాబోలు నే తీసుకున్న ఆ అతి జాగ్రత్త కాస్త నీ పాలిట అనుమానాలయ్యాయి. ఒకవేళ నీకిదంతా చెప్పినా నువ్వు నమ్మవని తెలుసు. పైగా అప్పటికే నీ మంచి కోరి నేనేం చెప్పినా అది నీకు నెగిటివ్గానే రిఫ్లెక్ట్ అవుతుంది. అందుకే ఇవేం నీ దగ్గర తీసుకురాలేదు. కానీ ఇప్పుడు తనని అంతలా ఇష్టపడుతున్నట్లు చెప్తుంటే తనని నువ్వెంతగా నమ్మావో అర్థమయ్యింది. కానీ నీపైన అపారమైన ప్రేమ ఉందని ఇంతకుముందు తను కూడా చెప్తుంటే నాకెందుకో నమ్మబుద్ధి కాలేదు. ఇవన్నీ నువ్వెప్పుడు తెలుసుకుంటావో మరి అంటూ పల్లవి వెళ్తూ విడిచిన ప్రశ్నలకి తన మనసులోనే సమాధానాలు చెప్పుకున్నాడు. మరి ఇవన్నీ పల్లవికి చెప్తే అర్థం చేసుకుంటుందా? అసలు కనీసం వింటుందా? అందుకే పల్లవి వదినల ప్రశ్నలకి పవన్ మనసే సమాధానాలు వేదికయ్యింది. వీళ్ళిద్దరి మధ్య జరిగిన విషయాలేవీ తెలియని ఇంట్లో వాళ్ళు మాత్రం వీళ్ళ పెళ్లి గురించి ఎప్పటికప్పుడు ఒకటే చర్చలు. ఇష్టం లేని పవన్ని పెళ్లి చేసుకోలేనని చెప్తే ఎక్కడ నాన్న కోప్పడతారోనన్న భయం పల్లవిలో. తనకంటే ఇష్టం లేని అమ్మాయి మనసులో బలవంతంగా చోటు సంపాదించడం నచ్చని పవన్ వాళ్ళ నాన్నగారికి ఈ పెళ్ళంటే ఇష్టం లేదని ఎదురు చెప్తే ఎక్కడ తనకి ఆయన ఇంకా దూరమవుతారోనన్న భయం పవన్లో ఎప్పటికప్పుడు రేకెత్తుతున్నాయి. రోజులు గడుస్తున్నాయి. వాళ్ళిద్దరూ ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో ఆఖరికి వచ్చేశారు. అప్పుడే వాళ్ళ కాలేజీలో క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరుగుతున్నాయి. పల్లవి, పవన్ ఇద్దరూ తెలివైన స్టూడెంట్స్ కావడంతో వేరు వేరు కంపెనీలలో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించారు. ఇంకా ఇలాంటి రోజు కోసమే ఎదురు చూస్తున్న వాళ్ళ తల్లిదండ్రుల ఆనందాలకు అవధులు లేవు. పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేద్దామని అనుకుంటున్నాడు పల్లవి తండ్రి.
ఇప్పుడే కదా నాన్న చదువు పూర్తయింది, ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క సంవత్సరం ఉద్యోగం చేసి అప్పుడు మీరన్నట్టు నడుచుకుంటాను అంటూ తండ్రికి నచ్చ చెప్తూ ఆ పెళ్లిని వాయిదా వేయించే ప్రయత్నం చేసింది పల్లవి. అరెరే దాందేముందమ్మా, భావనే కదా నువ్వు చేసుకోబోయేది, పైగా ఇద్దరూ హైదరాబాద్లోనే కదా ఉండబోయేది, పెళ్ళయ్యాక కూడా జాబ్ చేసుకోవడంలో తప్పేముంది చెప్పు అంటూ పల్లవి తండ్రి సర్ది చెప్పాడు. ప్లీజ్ నాన్న, ఒకే ఒక్క సంవత్సరం, మిమ్మల్ని నేనెప్పుడూ ఏమీ అడగలేదు కదా, మీరు చెప్పిన దానికి దేనికి నేను అడ్డు చెప్పలేదు. ఈ ఒక్క విషయంలో ఒక్కసారి, ఒకే ఒక్కసారి కొంచెం ఆలోచించండి నాన్న, ప్లీజ్ ప్లీజ్ అంటూ ప్రాధేయపడింది పల్లవి. ఎప్పుడూ ఏదీ కోరని తన కూతురు అంతలా తనని అడిగేసరికి తన కూతురి కోరికను కాదనలేక దానికి ఒప్పుకున్నాడు పల్లవి తండ్రి. అదే విషయం పవన్ తల్లిదండ్రులతో చెప్తే వాళ్ళు కూడా దానికి అడ్డు చెప్పలేదు. ఇద్దరికీ చదువు పూర్తి అయ్యి ఆఫర్ లెటర్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే పల్లవి ఒకసారి పవన్ని కలవాలంటూ తనకి మెసేజ్ పెడుతుంది. పవన్ని కలవడానికి ఈసారి కూడా తనతో పాటు రవిని తీసుకొస్తుంది పల్లవి. అప్పటికే కోపంతో ఊగిపోతున్న పల్లవి పవన్ రాగానే, చూడు పవన్, నీకు ఆల్రెడీ ఇదివరకే చెప్పా, నాకు నువ్వన్నా ఈ పెళ్ళన్నా ఇష్టం లేదని. ఒకవేళ బలవంతంగా ఈ పెళ్లి చెయ్యాలని ఇంట్లో వాళ్ళు చూసినా, నన్ను చేసుకోవాలని నువ్వు ప్రయత్నించినా నా చావుని చూస్తారని. అయినా నువ్వే మదురు బెదురు లేకుండా సైలెంట్గా ఉన్నావు. నన్ను ఎలాగైనా దక్కించుకోవాలని నీ ప్లాన్ కదూ. అదే నిజమైతే అవసరమైతే పాడెనైనా ఎక్కుతాను, కానీ పెళ్లిపీటల్లో నీ పక్కన మాత్రం కూర్చోను. దయచేసి ఇప్పటికైనా నా బాధను అర్థం చేసుకో అంటూ పవన్ పై ఉన్న అయిష్టాన్ని మరొకసారి బయటపెట్టింది. పల్లవి మాటలకు అప్పుడే ముక్కలైన మనసుతో పవన్ మాత్రం ఏం సమాధానం చెప్పలేక అలాగే నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మధ్యలో కలుగజేసుకున్న రవి, ఎందుకు బ్రదర్, తనకి నువ్వంటే ఇష్టం లేదని చెబుతుంది కదా, తనని వదిలేయొచ్చుగా, ఎందుకలా తనని హింసిస్తావు? అయినా ఇష్టం లేని అమ్మాయిని చేసుకుని నువ్వేం సుఖపడతావు? తనని ఇంకెలా సంతోషపెట్టగలవో చెప్పు. అప్పుడు పల్లవి, వదిలేయ్ బావా, తనకి ఎంత చెప్పినా వృధా తప్ప మన ప్రేమ అర్థం కాదు. మనమింతలా ప్రాధేయపడుతూ అడుగుతుంటే తనకేం పట్టనట్టు ఎలా మౌనంగా ఉన్నాడో చూడు. చెప్పాగా తను ఆశపడుతున్నట్టు తనకి నా శరీరమే కావాలి తప్ప నా మనసేం కోరుకుంటుందో తనకి ముఖ్యం కాదు. నీది ప్రేమ కాదు, నేనంటే వ్యామోహం. అప్పుడు పవన్, అదేంటి పల్లవి అలా అంటావ్? నేను కూడా నీకు చెప్పాగా నేనెందుకు ఈ విషయంలో మౌనంగా ఉన్నానో. అది నాన్నగారికి ఎదురు చెప్పలేక.
తన మాట పూర్తి అయ్యేలోపు చీచీ, నీకెంత చెప్పినా అర్థం కాదు, నీతో ఇలాంటి విషయం డిస్కస్ చేద్దామని పిలిచా చూడు, నాది బుద్ధి తక్కువ అంటూ పల్లవి చిరాకుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆగు పల్లవి, ఆగు పల్లవి అంటూ ఒక పక్క పవన్, మరొక పక్క రవి పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. అప్పుడు రవి, ఏంటి బాస్ నువ్వు, అయినా ఈ మాత్రం దానికే చూడు తన మనసుని ఎంత బాధ పెడుతున్నావో, మనస్సాక్షి లేని వీడు కూడా నా ముందు మనసు గురించి మాట్లాడుతున్నాడు అని తన మనసులో అనుకుంటున్నాడు పవన్ రవి మాటలకు. దీనికొక ఉపాయం ఉంది. అదేంటంటే నీకు వచ్చిన ఈ జాబ్ని వదులుకున్నావనుకో, ఎలాగో నీకు జాబ్ ఉండదు కాబట్టి దీన్ని అడ్డు పెట్టుకుని పల్లవి ఈ పెళ్ళికి ఒప్పుకోదు. ఇక ఆ జాబ్ ఎలాగో వేస్ట్గా ఎవడికో పోవడం ఎందుకు, నా పలుకుబడి ఉపయోగించి దాన్ని నేనే దక్కించుకుంటా. సో నువ్వు జాబ్ లేనోడివి, నేనున్నోడిని. ఎలాగో మా అత్తకి నేనంటే ఇష్టం కాబట్టి ఆ పెళ్లి కొడుకు స్థానంలో నీ బదులు నేనుంటాను, అంతే సింపుల్. అప్పటికే రవి మాటలకు కోపంగా ఉన్న పవన్కి అది మరింత ఎక్కువయ్యింది. దాంతో రవి, అంత కోపంగా చూడకు పవన్, ఇదంతా నా స్వార్థం కోసం కాదు, పల్లవి మంచి కోరే చెప్తున్నా. తెలుసుగా తను ఎంత మొండిదో, తను అనుకుందంటే అది జరగాలంతే, లేకపోతే తను ఏం చెయ్యాలనుకుంటే అది చేసేస్తుంది. అయినా తనని ప్రేమించిన వాడిగా తన సంతోషాన్ని కోరుకోవాలి తప్ప తన చావుని కోరుకోవడం తప్పు కదా బ్రో. నీకు మనసుంటుందిగా, అది ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు కదా, అదే కదా నిజాయితీ గల ప్రేమ. కనీసం ఈ కాస్త హెల్ప్ అయినా చెయ్యి, నీ ప్రేమలో నిజంగా నిజాయితీ ఉందని నిరూపించుకో మరి అంటూ వల్లమాలిన నీతులు బోధిస్తాడు. తన మాటలకి పవన్ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నలుగురితో తిరిగే నువ్వు కూడా నిజాయితీ గురించి ప్రేమ గురించి మాట్లాడుతున్నావు. నేను ప్రాణంగా ప్రేమించిన ప్రేమని లాక్కున్నావు. కష్టపడి సంపాదించుకున్న జాబ్ పైన కన్నేసి దాన్ని కూడా దూరం చెయ్యాలని చూస్తున్నావు. పైగా పల్లవి బాగు కోరుకుంటున్నానంటూ నా ముందు ఎంత బాగా నటిస్తున్నావు. ఆ అమాయకురాలి ముందు సాగినట్టు నీ ఆటలు నా ముందు సాగవు, గుర్తుంచుకో అంటూ వార్నింగ్ ఇస్తాడు పవన్. అప్పుడు రవి, ఓహో నా గురించి మొత్తం తెలిసిపోయిందన్నమాట. ప్రేమించిన ప్రియురాలు వేరే వాడితో ప్రేమలో పడితే చీకొట్టి వదిలేసే వాళ్ళని చూశాను. కానీ నువ్వేంటి బ్రో నా గురించి ఇంత లోతుగా తెలుసుకున్నావు. గొప్ప ప్రేమికుడివే నువ్వు. అయినా ఇప్పుడిదంతా తనకి నువ్వు చెప్తావా ఏంటి? ఒకవేళ నువ్వు తనకి చెప్పినా ఇదంతా తన మీద ఆశతోనో లేక కోరికతోనో తనని దక్కించుకోవాలని నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నావనుకుంటుంది తప్ప నువ్వు అనుకుంటుంది ఏం జరగదు. తను నీకు దక్కదు. తెలుసుగా తన దృష్టిలో నీ స్థానమేంటో, నీ స్థానమేంటో. నువ్వు చెప్పేది ఏదీ నమ్మదు.
అప్పుడు పవన్, ఎక్కువగా విర్రవీగకు రవి, నువ్వు చేసిన తప్పులు తనకి ఏదో ఒకరోజు తెలియకుండా ఉండవు. ఆ రోజు నీ బ్రతుకేంటో ఒక్కసారి ఆలోచించు. కానీ ఎవరితో చనువుగా మెలగని తను ఇంతలా నమ్మిన నువ్వు కూడా మోసం చేస్తున్నావని తెలిస్తే తనేమైపోతుందోననే నా దిగులు కూడా. అందుకేరా నేను కూడా మౌనంగా ఉండిపోయింది. అప్పుడు రవి, అదే బ్రో నేను కూడా నీకు చెప్తుంది, నా గురించి తెలిసిన విషయాలన్నీ నీలోనే దాచుకొని నేను చెప్పినట్టు చెయ్యి. పల్లవి ప్రాణాలు నిలిపిన వాడివవుతావు. ఆ జాబ్ నాకిచ్చి నీ మరదలు మొగుణ్ణి ప్రయోజకుడిని చేసినోడివవుతావు. అప్పుడు నీ మరదలికి ఏ లోటు లేకుండా జాగ్రత్తగా చూసుకోగలను. అసలే నీది దయాహృదయం అంట కదా, అంతగా ప్రేమించిన మరదల కోసం తప్పకుండా ఇదంతా చేస్తావులే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రవి. రవికి పవన్కి మధ్య జరిగిందంతా పవన్ పల్లవికి చెప్పే ప్రయత్నం చేస్తాడా? రవి పల్లవికి చేసిన చేస్తున్న మోసాన్ని పవన్ బయట పెడతాడా? ఇప్పటి వరకు పవన్ మాటే లెక్క చెయ్యని పల్లవి ఇప్పుడు మాత్రం తను చెప్పేది వింటుందా? అసలు పల్లవికి నిజ నిజాలు తెలుస్తాయా? లేదా పల్లవి ఎక్కడ తను చెప్పినట్టు తెగిస్తుందోనని పవన్ మౌనంగా ఉండిపోతాడా? రవి అడిగినట్టు పవన్ తన జాబ్ని రవికి త్యాగం చేస్తాడా? మరి వాళ్ళ పెళ్లిపై అన్ని ఆశలు పెట్టుకున్న పవన్ తల్లిదండ్రులు మావయ్యల పరిస్థితి ఏమిటి? ఇలాంటి విషయాలన్నీ మనం పార్ట్ 7లో చూద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. మీరు ఒక లైక్ చేయడం వలన ఇది చాలామందికి రీచ్ అయ్యి ఇంకా మంచి మంచి స్టోరీస్ పోస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.